Happy morning masters, శ్రీమాత్రే నమః. స్వామి వివేకానంద ఎలా చెప్తారు మాస్టర్స్, పడుతున్న కెరటం నాకు ఆదర్శమని. పడుతున్నందుకు కాదు, పడిన ప్రతిసారి ఉవ్వెత్తున లెగుస్తున్నందుకు అంటారు. ఇక్కడ మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటాం, ఆ లక్ష్యానికి ఒక సమస్య రాగానే అక్కడే ఆగిపోతాం, లేదా లక్ష్యాన్ని మార్చేసుకుంటూ ఉంటాం. ఇలా లక్ష్యాన్ని మార్చుకుంటూ పోతే ఎప్పటికి మన లక్ష్యాన్ని చేరుకుంటాం మాస్టర్స్? ఎగ్జాంపుల్కి ఒక పిల్లవాడు ఉంటాడు, ఆ నడక వచ్చేటప్పుడు పరుగు పెడుతూ ఉంటాడు, దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగిలినంత మాత్రాన ఆ పిల్లవాడు నడవడం ఆపేస్తాడా? లేదు కదా, మళ్ళీ పరుగు పెడతాడు, నడక నేర్చుకుంటాడు. అలాగే మన లక్ష్యాన్ని చేరుకునేటప్పుడు ఒక సమస్య వచ్చిందని అక్కడే ఆగిపోకూడదు. ఆ సముద్రంలో ఉవ్వెత్తున ఇంకా మన ప్రయత్నాన్ని పెంచాలి. నిరంతర ప్రయత్నం నిన్ను విజయుణ్ణి చేస్తుంది మాస్టర్స్. నీ లక్ష్యం కోసం నీ ఫోకస్ని మీ లక్ష్యంపై పెట్టండి, అద్భుతాలను సృష్టించండి. నా లక్ష్యం కోసం నేను రెడీగా ఉన్నా, మీరు రెడీనా?